సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చట్టాలెన్ని ఉన్నా ఆగకుండా ఆన్లైన్లో దొరుకుతున్న అశ్లీల చిత్రాల ప్రభావమా? అదే అశ్లీలాన్ని అరచేతిలో ఇమిడే సెల్ ఫోన్లో దాచుకొని సమయం దొరికితే చాలు ఆబగా వీక్షిస్తున్న యువత మానసిక దౌర్బల్యమా? వీటితో పాటు నేను ఉన్నానంటూ అడ్డు అదుపులేని అశ్లీల దృశ్యాలను మూటగట్టుకొని ఇంటి తలుపు తట్టిన ఓటీటీల విశృంఖలత్వమా? తల పగలగొట్టుకోవడానికి ఏ రాయి అయితేనేం అన్నట్లు యువత మది డెవిల్స్ వర్క్షాప్గా మారిపోతుంది. కామ ప్రకోపంతో కాగిపోతుంది. ఫలితం లెక్కలేనన్ని అరాచకాలు. ఆ క్రమంలో బయటపడిన మరో కీచక పర్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆశ్చర్యంలో ముంచేసింది. అక్షరం కోసం అంతంత దూరం పంపుతున్న తమ ఆడబిడ్డలకు సేఫ్టీ ఎక్కడున్నదన్నది వారి గుండెల్ని ఆందోళనతో నింపేస్తోంది. ఇంతకీ తాజాగా వెలుగులోకి వచ్చిన ఆ ఘోరమేమిటి? కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన లేడీస్ హాస్టల్. కేవలం లేడీస్ మాత్రమే ఉండే హాస్టల్ కాబట్టి తమ ఆడబిడ్డలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఇంజనీరింగ్ పూర్తి చేస్తారన్న భరోసాతో బతుకుతున్న తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే సంఘటనకు ఆ హాస్టల్ వేదికైంది. అమ్మాయిలు నివసించే ఆ హాస్టల్లోని వాష్రూముల్లో గత కొంతకాలంగా ఎవరో ఓ సీక్రెట్ కెమెరా ఉంచారు. ఆ కెమెరా ద్వారా వందల కొద్ది వీడియోలు సేకరించారు. ఇదంతా ఇంజనీరింగ్ చదివే ఓ సీనియర్ విద్యార్థి నిర్వాకమని బాధిత విద్యార్థినిలు ఆరోపించారు. తమ జీవితాలను నాశనం చేసే అంతగా సాగిన ఈ దుర్మార్గానికి పాల్పడిన కిరాతకులను కఠినాతి కఠినంగా శిక్షించాలంటూ వారు ఆందోళనకు దిగారు.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ news అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ news అని ఎలా ప్రూవ్ చేస్తారు?
ఇక్కడ ఈ రాక్షస కృత్యాన్ని నడిపింది ఓ కీచక విద్యార్థి అయితే, ఆ కీచకుడి కళ్ళల్లో ఆనందం చూసేందుకు ఆ కెమెరాలను అమ్మాయిల వాష్రూములో అమర్చింది అదే కాలేజీలో చదువుతూ ఆ హాస్టల్లో ఉన్న ఓ లేడీ స్టూడెంట్ అన్న ప్రచారం అత్యంత ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఆ కీచకుడితో ప్రేమ వ్యవహారం నడిపే క్రమంలో ఈ పైశాచికత్వానికి ఆమె సాయం చేసిందన్న ఆరోపణ బయటపడడంతో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థినులు నిర్ఘాంతపోయారు. ఈ దారుణం గత 2 ఏళ్ల నుంచి సాగుతుండవచ్చని విద్యార్థినులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆమె ప్రేమ కోసం ఈ దారుణానికి తెగబడిందా, లేదంటే ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఈ పని చేయించారా అన్నది కూడా తేలాల్సి ఉంది.
ఏదేమైనా ఈ కీచక పర్వం వెలుగు చూడడంతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించింది. సత్వర విచారణకు ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు హుటాహుటిన ఇంజనీరింగ్ కాలేజ్ లేడీస్ హాస్టల్ దగ్గరకు చేరుకున్నారు. కేసు నమోదు చేశారు. వీరు ప్రాథమిక విచారణలో సంచలనం కలిగించే విషయాలు వెలుగు చూశాయి. ఇదే కాలేజీలో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదివే ఓ ఇంజనీరింగ్ విద్యార్థి ఈ దారుణానికి పాల్పడినట్లు తెలిసింది. తన స్నేహితురాలి ద్వారా కలెక్ట్ చేసిన వీడియోలను అతను మేల్ స్టూడెంట్స్కు ఒక్కో వీడియో కేవలం 100 రూపాయలకు అమ్మేవాడన్న సంచలన విషయాలు బయటపడ్డాయి. ఈ ఆరోపణల్లో ఎంతవరకు నిజమున్నదన్న దిశగా పోలీసులు తమ విచారణను మొదలుపెట్టారు. ఈ దారుణం వెలుగు చూసిన నేపథ్యంలో ఓ ఊహించని ఘటన చోటు చేసుకుంది. ఈ మొత్తం వ్యవహారానికి మూల కారణమని భావిస్తున్న ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ని అతని సహచర విద్యార్థులు కొందరు పట్టుకున్నారు. ఇంతటి దారుణానికి తెగబడతావా అంటూ చితక బాదేశారు. ఈ విషయం తెలిసి పోలీసులు కాలేజీకి చేరుకుని ఆ విద్యార్థికి రక్షణ కల్పించారు. అతన్ని ఆసుపత్రికి తరలించి తాను ఉపయోగించే ల్యాప్టాప్ను పరిశీలించారు. ఆ ల్యాప్టాప్లో వందలాది వాష్రూమ్ వీడియోలు దొరికినట్లుగా బాధితులు ఆరోపిస్తుంటే అది నిజం కాదని, ఏ విద్యార్థి ఆందోళన చెందవలసిన అవసరం లేదని కృష్ణా జిల్లా పోలీస్ అధికారులు మీడియాకు వెల్లడించారు. ఇలాంటి దారుణం జరిగి ఉంటే అందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తామంటూ వారు భరోసా ఇచ్చారు. అయితే ఎలాంటి దారుణం జరిగినట్లుగా ఇప్పటిదాకా ఎలాంటి ఆధారాలు దొరకలేదని పోలీసులు సర్ది చెబుతున్నా విద్యార్థినులు మాత్రం ఈ ఘటనపై న్యాయ విచారణకు డిమాండ్ చేశారు. వాస్తవాలను దాచేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. అటు ఇంతటి ఘోరానికి పాల్పడ్డ ఆ కీచకుడితో పాటు అతడికి సాయం చేసిన విద్యార్థిని మీద కూడా విచారణ జరిపి వారిని ఉరితీయాలంటూ బాధిత విద్యార్థినిలు పట్టుబడుతున్నారు. న్యాయం జరిగేదాకా తమ ఆందోళన ఆగదని వారు తెగేసి చెబుతున్నారు.
9 జరుగుతుంటే 11 గుర్తొచ్చిందా నీకు? 11 గుర్తొచ్చిందా?
వారం 10 రోజులు అయింది, రియాక్ట్ అయితే తెలుసు.
మరి ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
2 గంటల నుంచి గొడవ జరుగుతుంటే 2 గంటల నుంచి వాడు రూమ్ ముందు 200 మంది ఉంటే ఏం చేస్తారు?
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.